ఓ సర్పంచ్ సాబ్ నమస్తే.
ఇటు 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 పెట్టు.
जी।
कोई है मिलने वाला?
ఈరోజు ఎంతో ప్రసిద్ధి చెందిన హుజురాబాద్ నియోజకవర్గంలోనే ఇంకా ఈ యొక్క డిస్టిక్లోనే అత్యంత ప్రసిద్ధి చెందిన ఏదైతే ఫేమస్ దర్గా ఉందో బిజిగిరి షరీఫ్ దర్గాకు బక్రీద్ సందర్భంగా ఈరోజు ఇక్కడ కమిటీ మెంబర్స్ నన్ను ఆహ్వానించడం జరిగింది. బ్రహ్మాండంగా అక్కడ లోపల వారికి నా చేతుల మీదుగా ఏవైతే వస్త్రాలు సమర్పించి పూలమాల వేయించి, అదేవిధంగా ఆ అల్లా ఇక్కడ ఉన్న ముస్లిం సోదరులతో పాటు అందరికీ మంచి ఆరోగ్యం ఐశ్వర్యం ఇవ్వాలి. మన నియోజకవర్గంలో పాడి పంటలకు అందరూ సుఖ సంతోషాలతోని ఉండాలని ఆ అల్లాని కోరడం జరిగింది. రానున్న రోజుల్లో కూడా తప్పకుండా కాంగ్రెస్ గవర్నమెంట్ ఏదైతే ఈ దర్గాని డెవలప్ చేస్తానని మేము మాట ఇచ్చినామో ఇప్పుడు కూడా కమిటీ మెంబర్స్తో మాట్లాడడం జరిగింది. ఖచ్చితంగా ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకుపోయి ఫండ్స్ అలొకేట్ చేయించి దీన్ని ఒక మంచి టూరిస్టు స్పాటు మరియు ఒక ఫేమస్ దర్గా ఈ రాష్ట్రంలోనే చేసే బాధ్యత మేము తీసుకుంటాం. మరొకసారి మీ అందరినీ తెలియజేస్తాం.